సెమీ కండక్టర్ ప్రాజెక్టుల్లో తెలంగాణకు మరోసారి అన్యాయం చేసింది కేంద్రం. కొత్తగా 4 ప్రాజెక్టులకు ఆమోదం తెలపగా వాటిని ఏపీ, ఒడిశా, పంజాబ్లకు కేటాయించింది. ఇక రాష్ట్రానికి సెమీ కండక్టర్ యూనిట్ ఇవ్వాలని ఎన్నిసార్లు కోరినా పట్టించుకోలేదు కేంద్రం. అలాగే మెట్రో సెకండ్ ఫేజ్ ప్రాజెక్టుల్లోనూ తెలంగాణకు కేంద్రం అన్యాయం చేసింది. లక్నోకు మెట్రో ఫేజ్ 1B ప్రాజెక్టుకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక తెలంగాణ విజ్ఞప్తులను మాత్రం ఎప్పటిలాగే పట్టించుకోలేదు మోదీ సర్కార్. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ సత్యం అందిస్తారు. చెప్పండి సత్యం, తెలంగాణ విజ్ఞప్తులకు మరోసారి కేంద్రం లైట్ తీసుకుంది, దీనిపై అప్డేట్స్ ఏంటి?
తెలంగాణ విజ్ఞప్తిని మరోసారి కేంద్ర ప్రభుత్వం మొండి చేయి చూపింది. చాలా సందర్భాల్లో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రి అయిన మంత్రులు ఢిల్లీ పర్యటన సందర్భంగా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధులు, తెలంగాణకు అభివృద్ధి కోసం నిధులకు సంబంధించి నేరుగా కేంద్ర మంత్రులను, ప్రధాని నరేంద్ర మోడీని కలిసిన ఈసారి క్యాబినెట్లో కూడా తెలంగాణకు ఎలాంటి కేటాయింపులు లేదంటే కొత్త ప్రాజెక్టులకు నిధులు కేటాయింపులు కూడా ఈసారి కూడా మొండి చేయి చూపించింది. అదేవిధంగా చాలా రోజులుగా తెలంగాణ ప్రభుత్వం సెమీ కండక్టర్ యూనిట్ల కోసం తెలంగాణ కేటాయించాలంటూ ప్రధాని నరేంద్ర మోడీని సీఎం రేవంత్ రెడ్డి కలిసిన సందర్భంగా కూడా విజ్ఞప్తి చేశారు. కానీ ఈరోజు కేంద్ర క్యాబినెట్లో మూడు రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, ఒడిశాతో పాటు మిగతా రాష్ట్రాలకు సంబంధించి మూడు రాష్ట్రాలకు సెమీ కండక్టర్ యూనిట్లు కేటాయిస్తూ కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు మొత్తం 4,600 కోట్ల నిధులు కేటాయిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మూడు రాష్ట్రాలకు 4 యూనిట్లు కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా సెమీ కండక్టర్ యూనిట్ని కేటాయిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. కానీ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా చాలా సందర్భాల్లో ఢిల్లీకి వెళ్ళిన ప్రతిసారి సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా రాష్ట్ర మంత్రులంతా కూడా కేంద్ర మంత్రులను కలవడం, ప్రధానమంత్రిని కలిసినప్పుడు కూడా సెమీ కండక్టర్ యూనిట్ని తెలంగాణలో కేటాయిస్తే తెలంగాణలో యువతకు ఉద్యోగాలు ఇవ్వగలుగుతా అనే అంశాన్ని కూడా చాలా సందర్భాల్లో విజ్ఞప్తి చేశారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఈసారి క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని మిగతా ఒడిశా, ఆంధ్రప్రదేశ్తో పాటు పంజాబ్ రాష్ట్రానికి కేటాయించింది. కానీ తెలంగాణ రాష్ట్రానికి ఈసారి మొండి చేపి చూపించింది. ఇక దీంతో పాటు లక్నో మెట్రోకి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చింది. దాదాపు 5,800 కోట్ల నిధులు కేటాయిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కానీ తెలంగాణ ప్రభుత్వం మెట్రో ఫేజ్ 2కి చాలా రోజులుగా కేంద్రాన్ని నిధుల కోసం విజ్ఞప్తి చేస్తూ వచ్చింది. కేంద్ర అనుమతి కోసం ఎదురు చూస్తూ వస్తుంది. కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంటుందంటూ కూడా గతంలో తెలంగాణ ప్రభుత్వం ఆశించింది. కానీ ఈరోజు జరిగిన కేంద్ర క్యాబినెట్లో లక్నోకు మెట్రోకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కానీ Telangana metro second phase, Hyderabad metro second phase సంబంధించిన నిధులు కానీ ఎలాంటి నిర్ణయాన్ని తీసుకోలేదు. ఇది కేవలం తెలంగాణ సంబంధించి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి చాలా రోజులుగా మెట్రో సెకండ్ ఫేజు, RRR నిధులకు సంబంధించి, ఫోర్త్ సిటీ అభివృద్ధి కోసం కావాల్సిన నిధులకు సంబంధించిన అంశంతో పాటు మూసీ ప్రక్షాళనకు సంబంధించిన నిధులకు కేంద్ర ప్రభుత్వం వద్ద పదే పదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు రాష్ట్ర మంత్రులంతా కూడా చాలా సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ప్రతి వారం జరిగే కేంద్ర క్యాబినెట్లో తెలంగాణకు సంబంధించిన ప్రాజెక్టులు, వాటికి నిధులకు సంబంధించిన నిర్ణయం ఉంటుందంటూ కూడా తెలంగాణ ప్రభుత్వం ఆశిస్తూ వచ్చింది. కానీ ఈరోజు జరిగిన కీలక క్యాబినెట్ సమావేశంలో తెలంగాణకు చాలా రోజులుగా ఎదురు చూస్తున్న సెమీ కండక్టర్ యూనిట్ని తెలంగాణకు కేటాయించలేదు. పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అదేవిధంగా ఒడిశా, పంజాబ్ రాష్ట్రాలు, ఒడిశా పంజాబ్లో బీజేపీ ప్రభుత్వాల్లో, ఇక ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి కేవలం కేంద్రంలో అధికారం ఉన్న ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలకు, ఆ ప్రభుత్వం, ఆ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాలకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం సెమీ కండక్టర్ యూనిట్లు కేటాయించింది. ఎన్నో రోజులుగా విజ్ఞప్తి చేస్తున్న తెలంగాణకు ఈసారి మొండి చేయి చూపిందని చెప్పొచ్చు. ఇక ఇదొక్కటే విషయమే కాదు, తెలంగాణ ప్రభుత్వం చాలా రోజులుగా విజ్ఞప్తి చేస్తున్న 4-5 అభివృద్ధి నిధులకు సంబంధించి ఒకటి RRR సంబంధించిన నిధుల కోసం తెలంగాణ ప్రభుత్వం ఎదురు చూస్తుంది. మెట్రో సెకండ్ ఫేజ్ కోసం తెలంగాణ ప్రభుత్వం చాలా సందర్భాల్లో కేంద్రాన్ని విజ్ఞప్తి చేసింది. ఇక మూసీ ప్రక్షాళనకు సంబంధించిన నిధుల కోసం కూడా తెలంగాణ ప్రభుత్వం ఎదురు చూస్తుంది. చాలా సందర్భాల్లో నేరుగా ప్రధానమంత్రిని కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. కానీ ఈరోజు వచ్చిన కేంద్ర క్యాబినెట్లో తెలంగాణకు ఎలాంటి నిధులు కేటాయించలేదు. వీటి కోసం చాలా రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తుంది. ప్రధానంగా హైదరాబాద్ మెట్రో రెండో ఫేజ్కి సంబంధించి నిధుల కోసం కేంద్రాన్ని విజ్ఞప్తి చేసినా ఈసారి లక్నో మెట్రోకి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కానీ తెలంగాణ హైదరాబాద్ మెట్రోకి మాత్రం నిధులు ఇవ్వలేదు. ఈసారి కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని నిరాశ మిగిల్చిందని చెప్పొచ్చు.